విజయం సాధించడం అంటే వృత్తిపరంగానే కాదు, వ్యక్తిగతంగా కూడా జీవితాన్ని జయించాలి. కేవలం డబ్బు సంపాదిస్తేనే జీవితంలో ఎదిగినట్ట? డబ్బు సంపాదన మాత్రమే జీవితంలో విజయం అనుకుంటే అది నీ పొరపాటే. మీ జీవితాల్లోని అనుబంధాలను, స్నేహాలను నష్టపరుచుకుంటూ, నిర్లక్ష్యం చేస్తూ నువ్వు సాధించిన విజయం అసలు అది విజయం కానే కాదు. వృత్తిపరంగా బాగా సంపాదించి విజయాన్ని సాధించి వ్యక్తిగతంగా అనుబంధాలను నష్టపోతే మీ విజయం పరిపూర్ణం కాదు. వృత్తిపరంగా, వ్యక్తిగతంగా కూడా అనుబంధాలను వృద్ధిపరుచుకుంటూ వెళితేనే మీది సంపూర్ణ విజయం. వృత్తిపరంగా విజయం సాధించాలనే ప్రయత్నంలో ఎంతోమంది తమ జీవితంలోని ముఖ్యమైన వ్యక్తులను, వారి అభిమానాన్ని కోల్పోతున్నారు. కొన్ని బంధాలు పుట్టుకతోనే ఏర్పడతాయి. తల్లిదండ్రులు, తాతయ్యలు, నాన్నమ్మలు, అమ్మమ్మలు, అన్నదమ్ములు, పెద్దనాన్న, పెద్దమ్మ, బాబాయ్, పిన్ని, ఈ బంధుత్వాలన్నీ మనకి పుట్టుకతోనే వస్తాయి సహజంగా. మనిషే డబ్బు సంపాదించే కొద్దీ ఆ యాతనలో పడి ఎన్నో అనుబంధాలను వదిలేస్తున్నాడు. మీ విజయాన్ని పొగడడానికైనా మీ చుట్టూ నలుగురు బంధువులుంటే బాగుంటుంది కదా. పురాణాల్లో వాలి సుగ్రీవులు ఒకే తల్లి బిడ్డలు, అన్నదమ్ములు చిన్న చిన్న అనుమానాలతో వారి సోదర బంధానికి దూరం అయ్యారు. మీ పుట్టుకతో పాటు దేవుడు మీకు ఇచ్చిన అన్ని బంధాలను, రక్త సంబంధాలను గౌరవించండి. వారికి మీ ఆత్మీయతను అందించండి. మీ జీవితం మరింత అందంగా మారుతుంది.